లేదు, ఎందుకు మేలు చేయట్లేదు, ఎందుకు నేను అడిగినవన్నీ నేను పొందలేకపోతున్నాను అంటే నీకును దేవునికి మధ్యలో పాపం అనే గోడ అడ్డుగా ఉందట. Lord's hand is not shortened that it cannot save you. So he can save you. Is not short handed person. Is a God who can reach you out wherever you are. నువ్వు ఎంత దూరంలో నిన్ను రీచ్ అవ్వగలడు. Neither is ear heavy that it cannot hear. ఒకవేళ ఆయన వినలేనంతగా నాను ఎంత ప్రార్థన చేసినా ఆయన చెవులకి ఏమన్నా మందమా, చెవుడొచ్చిందా, నా ప్రార్థన వినబట్టలేదా అనడానికి ఆయన చెవులకేం మందం రాలేదు, ఆయనకి చెవుడు రాలేదు. మరి ప్రార్థన వింటున్నప్పుడు జవాబు రావట్లేదే, నేను ప్రార్థిస్తున్నాను, ఆయన సహాయం నాకు రావట్లేదు, నేను అందుకోలేకపోతున్నాను. కారణం ఏంటో చూద్దాం. సెకండ్ వర్డ్స్, వర్స్ 2. రక్షింప నేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, పొట్టయిపోలేదు, నిన్ను రీచ్ అవ్వలేనటువంటి చేతులు కాదు. ఆయన నిన్ను తాకగలడు, నిన్ను ముట్టగలడు. తర్వాత విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను. ఓహో, ఆయన రీచ్ అవ్వాలని, నిన్ను తాకాలని, నిన్ను దీవించాలని ఆశపడుతూ ఆయన చేయి చాపుతున్నా సాయం చేద్దామని ఆ సహాయం నీ యొద్దకు రావట్లా, నువ్వు పొందలేకపోతున్నావు. నీ ప్రార్థన వింటున్న ప్రభు నీకు మేలు చేద్దామని అనుకుంటున్నా, నీ ప్రార్థన ఆయన చెవుల యొద్దకు వెళ్తుంది, ఆయన చెయ్యి నీ యొద్దకు రాబోతుంది. ఆయన విన్నాడు, సాయం చేయబోతున్నాడు, కానీ నీ యొద్దకు రావట్ల సాయం. కారణం ఏంటి? గోడ అనండి.
గోడ.
ఏ గోడ?
పాపం అనే గోడ.
పాపం అనే గోడ అడ్డుగా ఉంది. ఈ అడ్డుగోడ తొలగించబడాలి.
ఆమేన్.
ప్రార్థనా మందిరానికి వెళ్తున్నామంటే పాస్టర్ గారు ఏమన్నా బ్లెస్సింగ్ ఇచ్చేస్తారా, అభిషేకం ఇస్తాడా, తైలాభిషేకం ఇస్తాడా? మీ మొహం అభిషేకం ఇస్తారు. ఏమిస్తాడు పాస్టర్ గారు? వాక్యం ఇవ్వాలి పాస్టర్ గారు. చెప్పండి, ఏమి ఇవ్వాలి?
వాక్యం ఇవ్వాలి. హల్లెలూయా.
వాక్యమైన దేవుడే మనల్ని బాగు చేస్తాడు, వాక్యమైన దేవుడే మనల్ని బలపరుస్తాడు, వాక్యమైన దేవుడే మనల్ని దీవించేవాడు. ఈ మధ్య ఆత్మీయ దృష్టి, ప్రజల దృష్టి నెమ్మదిగా సాతానుడు మారుస్తున్నాడు. మీకు తెలుసా? అయోమయం సేవకులను తీసుకొచ్చి వాక్య బేసు ఉండదు, వాళ్ళు ఎక్కడ ట్రైనింగ్ అయి ఉండరు. ఒకవేళ ట్రైనింగ్ ఉన్నా కూడా అయోమయం ట్రైనింగ్తో సగం సగం ట్రైనింగ్తో అక్కడిక్కడ కాపీ పేస్ట్లు, యూట్యూబ్లో వాళ్ళు చూసి వీళ్ళు చూసి కాపీ పేస్ట్. నీకు ఏది స్టాండర్డ్గా నువ్వు నేర్చుకున్న ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ డాక్టర్ ఏం చదివాడని చూస్తారా లేదా?
చూస్తారు.
ఏంటి చెప్పండి?
చూస్తారు.
వచ్చే బాబు ఒక ఆపరేషన్ చేసే బాబు అంటావా? ఈయన ఏం చేశాడండి? ఎన్ని ఆపరేషన్ సక్సెస్ రేట్ ఏంటి? ఈ డాక్టర్ గారి యొక్క ఆపరేషన్ సక్సెస్ రేట్ ఏంటి? ఈ డాక్టర్ గారు సీనియరా కాదా? ఎవరిని కోరుకుంటాం ఆపరేషన్కి? సీనియర్ డాక్టరా, జూనియర్ డాక్టరా?
సీనియర్.
ఏం జుడాస్ని కోరుకుంటే ఏమైపోద్ది? అటు సగం కోసాక ఏం చేయాలని ఆలోచిస్తుంటాడు. నీకు ఇక్కడ బ్లీడింగ్ అయిపోతుంది. మళ్ళీ బుక్ చదువుతాడు ఓపెన్ చేసి, ఏ పేగు తర్వాత ఏ పేగు అని. ఈలోగా అసలు ఉన్న పేగులన్నీ కొట్టేస్తాయి. అతను సీనియర్ పక్క నుండి సాయం చేయాలి. అతను సీనియరా జూనియరా, మొదట నిన్న కాక మొన్న వచ్చినాడా, ఎన్నాళ్ళకి ఇతను ఆపరేషన్ చేస్తున్నాడు, ఇతను ఎంత సక్సెస్ రేట్ ఉంది ఇతనికి, ఇతనికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎంతమంది ఇతని దగ్గర ఆపరేషన్ అయి బాగుపడ్డారు. ఒక సేవకుడు వాక్యం వింటున్నామంటే ఈ సేవకుడు ఎన్నాళ్ళ నుండి సేవ చేస్తున్నాడు, ఏసైతో నడిచే సేవకుడా కాదా, ఇతని ద్వారా ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయి. ఊరికే కళ్ళబుల్లి కథలు చెప్పడం, మీడియాలో మీడియాలు స్టార్ట్ కాకముందే ఈ పరిచర్య స్టార్ట్ అయింది.
Amen. హల్లెలూయా.
యూట్యూబ్ అంటే ఏంటో మాకు తెలియదు, యూట్యూబ్ అంటే ఏంటో మేము చూడలే. మాకు ఇంటర్నెట్ అనేది లేనప్పుడే ఈ పరిచర్య స్టార్ట్ అయింది. 32 సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ మనకుందా?
లేదు, లేదు,
ఏంటి చెప్పండి? లేకముందే పరిచర్య స్టార్ట్ అయింది. అప్పుడు టీవీలో అక్కడక్కడ వాక్యాలు వస్తుండేవి, ఎవరో ఒకళ్ళు చెప్తుండేవాళ్ళు, కానీ మేము టీవీలో చెప్పి మేము రాలా. తర్వాత కాలంలో దేవుడు కృప చూపించి ఆ వాక్యాలు తీసుకోవడానికి మార్గం తెరిచాడు. సో ప్రతిదాన్ని కూడా మనం ఆలోచించాలి. ఏదన్నా ఉంది అంటే పరిచర్య, మనం ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తున్నప్పుడు కానీ, ఒకవేళ ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు కానీ, ఒక మెడికల్ కౌన్సిలింగ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ సీనియర్స్ను కోరుకుంటాం, బాగా సక్సెస్ రేట్ ఉన్నవారిని కోరుకుంటాం, ఎన్నో ఏళ్లగా చేస్తూ వచ్చిన వాళ్ళని కోరుకుంటాం. కానీ ఊరికే జూనియర్గా వచ్చి అప్పటికప్పుడే పెట్టి బోర్డు పెట్టిన వాడిని కోరుకోం. ఎందుకనంటే అతనికి ఇంకా ఎక్స్పీరియన్స్ లేదు.
లేదు.
అప్పుడు అతను ఏం చేయాలి? ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ల దగ్గర పనిచేయాలి. ఫలానా డాక్టర్ దగ్గర చేసి వచ్చానండి. అయ్యా నువ్వు ఎక్కడ ఎక్స్పీరియన్స్ అయ్యావు? ఫలానా హాస్పిటల్లో, ఫలానా డాక్టర్ దగ్గర, ఫలానా సీనియర్ డాక్టర్ దగ్గర నేను చేశానండి. అప్పుడు కొంచెం నమ్మగలుగుతాం, ఓ ఫలానా దగ్గర నేను చేసి వచ్చాడులే, ఎంతో కొంత జాగ్రత్త పడతాడని. దేవుని బిడ్డలారా గమనించండి, ఆత్మీయతలో కూడా అంతే. ఏదైనా సంఘానికి వెళ్తే ఏదో సంఘానికి పోదాం, వద్దో ఆలోచించు. ఆ దైవజనుడు నీ ఆత్మను తాకగలడా వాక్యం ద్వారా? లేక కలబులు కథలు చెప్పి ఏవో అరుపులు అరిచేసి మైక్ పట్టుకుని కేకలేసి అరిస్తే సరిపోయిందా? ఇప్పుడు ఆపరేషన్ చేయడానికి, ట్రీట్మెంట్ ఇవ్వడానికి మిమ్మల్ని పిలిచి గట్టిగా కేకలేసి పంపిస్తే మీకు ఆపరేషన్ అయిపోద్దా?
అవును.
మీకు ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకోవాలి, ప్రాబ్లంకి ఏ మందు ఇవ్వాలో తెలియాలి. దేవుని వాక్యం కూడా అలాంటిదే, మన బ్రతుకులను బాగు చేసే దేవుని వాక్యం. Praise the Lord.
హల్లెలూయా.
నేను అడుగుతాను, దేవుడు చేసిన సృష్టిలో పక్షి కూడా ఒక భాగమే కదా. పక్షులు ఏవైనా ఈ ప్రపంచంలో మీకు తెలిసిన పక్షులు గుడ్డు పెట్టాక గూడు కడతాయా, గూడు కట్టాక గుడ్డు పెడతాయా?
గూడు కట్టాక గుడ్డు కట్టాక.
Now got the point. ఎందుకనండి దేవుడు మనిషిని ముందు చేయకుండా అన్నీ చేసిన తర్వాత చివరిలో మనిషిని ఎందుకు చేశాడు? దేవుడు ఆఖరిలో మనిషిని ఎందుకు చేయాలి? ముందే చేయొచ్చు కదా దేవుడిని, ఆ మనిషిని. ఎందుకని దేవుడు ఆఖరి వరకు ఆగాడు అంటే ఇదే. గుడ్డు పెట్టిన తర్వాత గూడు కట్టాలంటే ఈలో గుడ్డు పగిలిపోద్ది. ప్రతి చిన్న ఇంత మెదడు, ఒకసారి వేలు చూపించిన గోరంత మెదడు, దాని మెదడు ఎంతండి?
గోరంత.
గోరంత మెదడు, చిన్న పిచ్చుక, హమ్మింగ్ బర్డ్ ఎంత ఉంటుంది చెప్పండి? ఇంత ఉంటుంది. దాని బ్రెయిన్ ఎంత ఉండాలి? ఇంకా చిన్నది. అది మా ఇంటి ముందుకు వచ్చి మేము క్రిస్మస్ టైంలో పెట్టినటువంటి ఒక రీతి అంటారు కదా, దానికి అది గూడు కడుతుంది. కొంచెం బయట పెట్టాం, పైన పెడితే దాని మీదే కడుతుంది. అరే ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నావు తల్లి, నీ పక్కన పెడతామని చెప్పి నెమ్మది గూడు తీసి పక్కన పెడితే వద్దంట, వద్దంట. ఎందుకని అక్కడ పెట్టిందో ఆలోచన చేస్తే అక్కడికి పిల్లి ఎగరలేదు, మనిషి చేయి అందదు. వారిని దీన్ని తెలివి సల్లంగుంటా.
చెయ్యి అందదు, మనిషి చెయ్యి అందదు, పిల్లి అంత దూరం ఎగరలేదు. కాబట్టి ఆ చిన్న మెదడుకి ఎంత తెలివండి. చక్కని గూడు, అది కూడా గూడు లోపల చూస్తే మెత్తని దూది ఎక్కడెక్కడో తెచ్చింది. బయట ఏమో గట్టిగా ఉంది, లోపలేమో మెత్తగా ఉంది. అంటే గుడ్డుకు మెత్తగా ఉండాలి, కంఫర్ట్ ఉండాలి. దాని తెలివి సల్లంగా ఉంటే ఏ యూనివర్సిటీలో చదివింది అది, ఏ స్కూల్కి వెళ్ళింది, ఏ కాలేజీకి వెళ్ళింది? దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానం చిన్న పక్షిగా ఇవ్వగలిగితే నీకు ఇవ్వలేడా? నీ పిల్లలకు దేవుడు జ్ఞానం ఇవ్వలేడా? భయపడకు, నా బిడ్డ ఎలా జీవిస్తుందో, నా కుమారుడు ఎలా బతుకుతాడు ఈ లోకంలో, క్రూరమైన ఈ లోకంలో, భయంకరమైన పాపాలతో నిండిపోయిన లోకంలో నా బిడ్డ ఎలా జీవిస్తుందని భయపడక, దేవా నా బిడ్డకు తగిన జ్ఞానం దయచేయి, నా కుమార్తెకు జ్ఞానం ఇవ్వు ప్రభా, మోసపోకుండా నష్టపోకుండా తన బ్రతుకును కట్టుకోగలిగే జ్ఞానం ఆ బిడ్డకు దయచేయి నాయన. పక్షులకు ఇచ్చావుగా ప్రభా. ఒక కాకి అంటే మనం కాకి అంటాం కదా, ఆ కాకి చేసిన పని చూడండి ఎంత శ్రద్ధగా ఆ మగ్గులో ఒక కప్పులో ఒక కప్పు పెట్టాలట. తేడా వచ్చిందంట, అన్నీ ఆర్గనైజ్ చేయమన్నాడు. చేయమంటే అది ఏం చేస్తుంది తెలుసా? ఏది పడుతుందో ముందు అది పెట్టాలి. పట్టట్లా, తీసేసింది, తీసేసింది, అది ట్రై చేసింది, ఇప్పుడు పట్టింది కరెక్ట్గా ఆర్గనైజింగ్గా వండర్ఫుల్గా చేసింది చూడండి. ఆహారం ముందు పెట్టాడా, పని అయిన తర్వాత పెట్టాడా?
పని అయిందా?
మనకెప్పుడు కావాలి? ముందే ఏం పెడతారు? ముందు పని చేయి. ఒక రోజు వస్తుందంటే రేపు కొంతమంది ఇలా ఆలోచన చేస్తారు, రేపేం వండుకుందాం, రేపు టిఫిన్ ఏంటి, రేపు లంచ్ ఏంటి, రేపు డిన్నర్ ఏంటి, ఇటు తిండిపోతు. బుద్ధిమంతుడైతే రేపటిని ఎలా వాడుకుందాం, ముందు లేచినట్టే ప్రార్థన చేద్దాం, బైబిల్ చదువుదాం, తర్వాత కాలకృత్యాలు తీర్చుకుందాం, తర్వాత రేపు ఏం చేయబోతున్నావు, ఫస్ట్ అవర్లో ఏం చేయబోతున్నావు, సెకండ్ అవర్లో ఏం చేయబోతున్నావు, థర్డ్ అవర్లో ఏం చేద్దాం, లంచ్కి ముందు ఏం చేయాలి, లంచ్ తర్వాత ఏం చేయాలి, డిన్నర్కి ముందు ఏం చేయాలి, డిన్నర్ తర్వాత ఏం చేయాలి, అలా ఆర్గనైజ్ చేసుకునేవాడు లైఫ్ ముందుకు వెళ్తుందా వెనక్కి వెళ్తుందా?
ముందుకు వెళ్ళు.
లైఫ్ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఆర్గనైజ్గా ఉన్నావు. Organize yourself, manage your time, manage your life. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని మేనేజ్ చేయగలగాలి. అడగొచ్చు, సహోదరి అడగొచ్చు, ఎందుకంటే ఏం చేయాలంటే రేపు మార్నింగ్ ఏం చేయాలి లంచ్, ఆమె కూడా ఆర్గనైజ్ చేసుకుంటే తప్పేం కాదు. ఏం వండాలనే ఆలోచన కూడా ఉండాలి. అప్పటికప్పుడు వంటగదిలోకి వెళ్తే అవసరమైనవి ఉంటాయి, ఉండకపోవచ్చు. మనం అనుకోవాలి ముందు ఈ విధంగా ఉండాలని. మన ఆత్మీయ జీవితాన్ని కూడా కట్టుకుందాం. ఒక కాకి అనార్గనైజ్డ్గా ఉన్నటువంటి ఆ మగ్స్ అన్నిటిని ఆర్గనైజ్డ్గా పెట్టగలిగిందంటే, ఒక పక్షి దేవుడిచ్చిన బ్రెయినేగా దానికి పనిచేస్తుంది. దాని ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ ఆ ట్రైనింగ్ తీసుకుందిగా, యాక్సెప్ట్ చేసిందిగా. మనం ఏమంటాం, కాకే కదా అనుకుంటాం. ఇది చూడండి, డస్ట్బిన్లో డస్ట్ పడేస్తుంది. ఈ కాకి మీరు ఎన్నిసార్లు చప్పట్లు కొట్టినా నేను మాత్రం ఇంకా కొట్టాలనుకుంటున్నాను. అది ఎంత మంచి కాకో కదా, కాకే. కానీ మనిషి కాకులు ఏం చేశాయి? మనిషి కాకులు తిని పడేశాయి పందుల్లాగా.
కాకే కదా అంటున్నావే, కాకున్న మంచి బుద్ధి నీకుందా? తాను తిన్నదాన్ని అది తినలేదు. ఆ చిప్స్ ప్యాకెట్ తెచ్చుకుందా? అది కొనుక్కుందా? దానిలో ఉన్న వాటిని తిన్నదా? లేదే. కానీ ఎవరో ఇష్టానుసారంగా పడేసినటువంటి, అనార్గనైజ్డ్గా పడేసినట్టే ఆర్గనైజ్డ్ లైఫ్ కాదు అది. అతని జీవితం ఒక ఆర్గనైజ్డ్గా లేదు. తన బ్రతకంతా పారేసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు తిన్న చిప్స్ ప్యాకెట్ పడేసిన నీవు అక్కడ డస్ట్బిన్ ఉంటే వెతుక్కొని పడేయకుండా ఎక్కడ పడితే అక్కడ పడేసావంటే నువ్వు you are unorganised person. నీ బ్రతుకులకు దేవుడు కోటి రూపాయలు కాదు, 10,000 కూడా ఇవ్వడానికి ఆలోచిస్తాడు. ఎందుకంటే వీడు అనార్గనైజ్డ్ ఫెలో. కొందరు అనొచ్చు, దేవుడికి అన్నీ ఉన్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వట్లేదండి. నీకు ఆర్గనైజింగ్ నేర్చుకోలేదు నువ్వు. నీ జీవితాన్ని సరి చేసుకోకుండా ఇప్పుడు ఈరోజు 10 కోట్లు ఇస్తే ఏం చేస్తావు నువ్వు? నేను అడుగుతున్నాను, ఈరోజు నిజంగా నీ ప్రార్థన విని 10 కోట్లు ఇస్తే బ్రతుకు నాశనం చేసుకుంటావు, బ్రతుకు బస్టాండ్ చేసుకుంటావు. ఆ మధ్య ఈ ఔటర్ రింగ్ రోడ్ వస్తున్నప్పుడు ఒక తండా మీదుగా వెళ్ళిందట. అక్కడ తండా నుండి వచ్చిన ఒక తమ్ముడు చెప్పాడు, అన్నా మా పక్కన పొలాల నుండి వెళ్తే మా పొలాలింటికి ఎంత రేటు వచ్చిందన్నా. అయితే ఏం చేశారు నాన్న అని, అందరం ఒకడు కొన్నాడని అందరం కలిసి ఎరగబడి మొత్తం, అప్పుడు స్కార్పియో కొత్తగా వచ్చింది, మొత్తం అందరూ స్కార్పియోలు బుక్ చేశారట. స్కార్పియో అంటే ఏంటి నాన్న, స్కార్పియోనా అని అడిగా. అదేనన్నా బండి కొన్నా అన్న కారు అన్న. ఆ కారుకి ఏం పేరు పెట్టారు తెలుసా? ఏంటి దాని పేరు చెప్పండి? స్కార్పియో. స్కార్పియో అంటే ఏంటి? తేలు, మండ్రగబ్బ. ఈ మధ్య అన్ని కంపెనీలకు ఇలాంటి పేర్లు పెడుతున్నారు. ఒక ఆయన కంపెనీ అమెరికాలో చూసాను, వికెడ్ అంట. ఎవడైనా పెట్టుకుంటాడు వికెడ్ అని పేరు? ఆ కంపెనీ పేరేంటి? వికెడ్. అంటే ఏంటి? దుష్టుడు. దుష్టుడు అనే కంపెనీ పేరు. ఈ మంచి పేర్లు ఏం దొరకలే నీకు? ఒకటే బనీన్ వేసుకుని నడుస్తున్నాడు బైరాగిలాగా, ఈవిల్ అంట. ఆడు ఈవిల్ అని రాసుకున్నాడు. పట్టుకుని నాలుగు వేస్తే సరిపోద్ది. ఈవిల్ అని రాసుకుంటావు. మరొకతను సైటన్ అని రాసుకుంటావు. ఒంటి నిండా పొడిపించేసుకుంటే ఏంటి? టాటూస్ ఎక్కడ పడితే. Unorganized people. Why don't you repent? Think about your life. నీకు పుట్టే బిడ్డ పుట్టే టైంలో దేవుడు ఒంటి నిండా టాటూస్ వేసి పంపిస్తే ఏం చేస్తావు నువ్వు? తలగొట్టుకుని ఏడుస్తావు, నా బిడ్డ ఎందుకు ఇలా పుట్టిందని. మచ్చలుంటే ఊరుకుంటావా? అయ్యో నా బిడ్డే మచ్చలతో పుట్టాలా? ఒంటి నిండా పచ్చబొట్లు పొడిపించేసి దేవుడు పంపించాడు ఇంకా బిడ్డను పుట్టిన వెంటనే అన్ని మచ్చలు మచ్చలు ఉంటే ఏం చేస్తావు? ఏడుస్తావు, నా బిడ్డలా ఎందుకు పుట్టిందని. మరి నువ్వు దేవుని బిడ్డవే కదా. నీ దేహాన్ని ఇష్టానుసారంగా మచ్చలు మచ్చలు పొడిపించుకుంటే దేవునికి బాధ రాదా? ఈ దేహాన్ని చేసిన వాడు ఆయనేగా, తల్లి గర్భమందు రూపించిన వాడు ఆయనేనట. ఎలా చెప్పగలరండి దేవుడు చేశాడని? వేలు ముద్ర ఎవరిచ్చారు నీకు? మీ మేనమామ ఇచ్చాడా? మేనత్త ఇచ్చిందా? నీ కుల పెద్ద ఇచ్చాడా? నీ ప్రాంత రాజు పొలిటీషియన్ ఇచ్చాడా? లేదు అమ్మ నాన్న ఇచ్చారు? ఎవరు ఇచ్చారు నీకు ఈ వేలు ముద్ర? ఎవరు పెట్టారు నీ కంట్లో ఐరిష్? చెయ్యి చూపించండి, పైకి వెళ్ళాలి చెయ్యి కదా.
దేవుడే
ఆయనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయిగా. ఆయన నిన్ను ఎందుకు కలుగు చేశాడో అడుగు దేవుణ్ణి. ప్రభా నన్ను ఎందుకు ఈ లోకానికి పంపించు, నన్ను ఏం చేయమంటావు, ఎలా బతకమంటావు, ఆర్గనైజ్డ్గా ఉండడానికి నాకు నేర్పించమని అడగండి. దేవుని బిడ్డారా, సోమరితనం చాలా నష్టపరుస్తుంది, మన బ్రతుకులను పాడు చేస్తుంది. కాబట్టి ఒకసారి కొన్ని విషయాలు నేర్చుకుందాం. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. The hand of the diligent makes rich.
నిజమంటారా అబద్ధమా? అంటే ఇక్కడ ఏంటంటే శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును, బద్ధకంగా పనిచేయవాడు చెప్పండి.
దరిద్రుడు. దరిద్రుడు.
మన దగ్గర కూడా రైల్వే స్టేషన్లో ఒక రోజున టయానికి వచ్చిందట. అప్పుడు రైల్వే స్టేషన్ రైల్లో అంటే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఉన్న పెద్దలందరూ కలిసి రెండు దండలు కొని ఆ రైల్వే స్టేషన్ అదే ట్రైన్ డ్రైవర్కి ఎంత చక్కగా కరెక్ట్ టయానికి తీసుకొచ్చావయ్యా, భారతదేశం యొక్క ఏంటి విలువ నిలబెట్టావు, పేరు నిలబెట్టావు, నీలాంటి డ్రైవర్స్ కావాలి అసలు, ప్రతి ట్రైన్కి నీలాంటి డ్రైవరే ఉండాలి, ఒక్కసారి ఆగు నేను మీకు దండేస్తామని చెప్పి పరిగెత్తుకుంటూ ట్రైన్ ఇంజిన్ దగ్గరికి పరిగెత్తారు. వీళ్ళంతా రావడం చూసి ఇంజిన్ డ్రైవర్ భయపడ్డాడు. బాబు నా బర్త్డే కాదు, నా మ్యారేజ్ యానివర్సరీ కాదు, ఎందుకు వస్తున్నారు, దండ ఎందుకు తీసుకొస్తున్నారు, ఉండు ఆగో తర్వాత ముందు ఏంట్రా అని దండ ఇచ్చారు. దండ వేసిన తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఏంటి సార్ ఏమవుతుంది చెప్పండి అన్నాడు. ఈరోజు ట్రైన్ని టైంకి తీసుకొచ్చావు, 9:30 అంటే ఎగ్జాక్ట్గా 9:30కి తీసుకొచ్చావు, శబాష్, నీలాంటి డ్రైవర్స్ ఉండాలి ఇండియాలో, ప్రతి ట్రైన్కి ప్రతి బస్కి టైం అంటే టైం మెయింటైన్ చేసావయ్యా, ఇంతవరకు ఎన్నో ట్రైన్లు చూశాను కానీ అటు ఇటు అవుతుంటాయి, నువ్వు ఖచ్చితంగా తీసుకొచ్చావంటే ఆగండి సార్ అంత తొందరపడకండి, నిన్న రావాల్సింది ఈరోజు తీసుకొచ్చాను అన్నాడట. నిన్న 9:30కి రావాల్సింది ఎప్పుడు తెచ్చాడు? నవ్వుకొని ఊరుకోవద్దు, కానీ దీనిలో పాఠాలు నేర్చుకుందాం, మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. టైం మేనేజ్ చేయలేని వాడు మనీ కూడా మేనేజ్ చేయలేవు. దేవుడు ఇష్టానుసారంగా డబ్బిస్తే పాడు చేసుకుంటావు. నీకు టైం మేనేజ్మెంటే రాలేదు, నీ లైఫ్ను ఆర్గనైజ్ చేసుకోవడం రావట్లేదు, ఇది దానికి ధనం అవసరంలా. నేను ఒక బేదరాల ఇంటికి వెళ్ళాం ప్రార్థన చేయడానికి చాలా సంవత్సరాల క్రితం. ప్రార్థన అయిపోయిన తర్వాత, అయ్యా నా కొడుకు కోసం ప్రార్థన చేయండి, కొడుకు పిల్లల కోసం ప్రార్థన చేయండి, మా అమ్మాయి కొరకు ప్రార్థన చేయండి, అమ్మాయి పిల్లల కొరకు ప్రార్థన చేయండి, పేర్లన్నీ చెప్పేస్తుంది, ప్రార్థన చేయమంది. చేస్తున్నాను ప్రార్థన. అడిగాను, మీ బాబు ఎక్కడుంటాడు? ఫలానా ఫలానా, ఫోన్ నెంబర్ చెప్పండి అమ్మా, ప్రార్థన చేయమని కోరారు కదా, ప్రార్థన నెంబర్ కూడా పంపి మెసేజ్ పెట్టమంది. అప్పుడు మెసేజ్ ఎస్ఎంఎస్లు వస్తుండేవి మనకి, ఎంతమంది తెలుసు మీకు ఎస్ఎంఎస్లు పంపించే, రోజు ఉదయం పంపించేవాడిని. మా బాబుకు కూడా నాకు వస్తుంది ఎస్ఎంఎస్, మా బాబుకు కూడా పెట్టండి వాక్యాన్ని, మా పాపకు పెట్టండి అంటే మరి బాబు నెంబర్ చెప్పండి, టక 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 నెంబర్ చెప్పింది ముసలిది, ముసలావిడ. అలాగే కూతురు నెంబర్ చెప్పింది, అల్లుడి నెంబర్ చెప్పింది. ఒరే ఎక్కడ చూసి చెప్తుంది, ఎలా చెప్పగలుగుతున్నావమ్మా అంటే, మీ వెనక గోడ ఉందయ్యా, గోడ మీద రాశానని చెప్పింది. గోడ ఉంది, గోడ మీద రాసిందా? వెనక్కి తిరిగి చూస్తే గోడ మీద కరెక్ట్గా అబ్బాయి పేరు, అమ్మాయి, ఆ నెంబర్లు, అల్లుడు, అందరి పేర్లు ఆర్గనైజింగ్గా రాసేసుకుంది. నన్ను ఇటు నా ఎదురుగా నిలబడింది, నెంబర్ చదివేస్తుంది. నేను అడిగాను, నా పక్కన బ్రదర్ అడిగాడు, ఆంటీ ఎందుకు గోడ మీద రాశావు అంటే, నాయన పుస్తకం మీద రాస్తే పుస్తకం అటు ఇటు పడిపోద్ది, గోడ ఎక్కడ పడిపోద్ది నాయన అంది. ఓ నీ ఎంత తెలివి ఉంది, తెలివి ముసలావిడ దగ్గర. అందుకే వయసు మీ పెద్దవాళ్ళ దగ్గర జ్ఞానం ఉంటుందట. వయసు పెరిగిన వాళ్ళు తక్కువగా చూడకండి, ముసలోళ్ళలాగా నడవలేకపోవచ్చు, కండపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ అనుభవం అనే జ్ఞానం ఉంది వారిలో. అందుకే ప్రభు అన్నాడు, పెద్దవారిని గౌరవించు, తల నెరిసిన వారు వచ్చినప్పుడు లేచి నిలబడమన్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
తల నెరిసిన వారంటే పెద్దవాళ్ళకా చిన్నవాళ్ళకా?
పెద్దవారు.
ఈ మధ్య కెమికల్ ఫుడ్ తిని 20కే నరిసిపోతుంది, ఏం చేయాలి? రంగు కొట్టు, ఇంకేం చేయాలి? 20కే నరిసిపోయింది, ఏం చేయాలి? ఇప్పుడు గట్టిగా ఏసై వచ్చి చేయబెట్టి గట్టిగా ఆశీర్వదిస్తే ఇక్కడ ఎన్ని తలలు మెరుస్తాయో, రంగులు ఊడిపోయి. అదేం నేరం కాదు. కొంతమంది అయోమయం పాస్టర్లు, ఓ తలకు డై కొడుతున్నావా, మరి ఏం కొట్టాలి, నీ మొహం కొట్టాలా? వాడు ఉద్యోగానికి వెళ్ళాలి. ఇంట్లో నువ్వు పాస్టర్ గారి లాగా చర్చిలో కూర్చోట్లే, వాడు ఉద్యోగానికి వెళ్ళాలి, పనికి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, స్మార్ట్గా అక్కడ వర్క్ చేయాలి, మాట్లాడాలి, సమాధానాలు చెప్పాలి, రాయాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఆ ఎంప్లాయ్ ఎవరైతే ఉద్యోగం ఇస్తుందో ఆ కంపెనీ వాళ్ళు పే చేస్తున్నారంటే వాళ్ళ ఉద్యోగస్తుడు పనికిమాలినోడిగా, అయోమయంగా, యాక్టివ్గా లేకుండా, స్మార్ట్గా లేకపోతే వాళ్ళు పెట్టుకోరు పనులు. వాళ్ళకి ఉద్యోగ జీతం ఇస్తున్నామంటే కరెక్ట్గా ఉండాలని ఆశపడతారు, అవునా కదా?
అవును.
హోటల్ రిసెప్షన్లో పనిచేసేవాళ్ళు, ఎయిర్ హోస్టెస్గా పనిచేసేవాళ్ళు, వాళ్ళ కంపెనీ కొన్ని రూల్స్ ఉంటాయి, వాళ్ళు ఈ విధంగా ఉండాలని ఆశపడతారు. మరి నీకు అక్కడ ఉద్యోగం కావాలంటే నువ్వు స్మార్ట్గా ఉండాలి. నువ్వు దేవుని బిడ్డవే, దేవుని నమ్ము కలిగి ఉన్నావు, పరిశుద్ధాత్మ కలిగి ఉన్నావు, ప్రార్థన చేస్తున్నావు, అపవిత్రతలోకి వెళ్ళవు, పాప చూపులు చూడవు, పాప ఆలోచనల కొరకు నువ్వు రెడీ అవ్వవు. నువ్వు తలదూకున్నా, నీ ముఖానికి ఏమైనా రాసుకున్నా, ఆ లవ్లీ ఈ లవ్లీ, ఒకతను ఎందుకు రాసుకుంటున్నారు, మరి ఏం రాయాలి, పేడ రాయమంటావా? వీడు మనకి ఇలా కథలు చెప్తాడు కానీ వీడు బాగానే రాసుకుంటాడు వెనక్కి వెళ్ళి. అలా కథలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, మోసగాళ్ళు, వేషధారులు. దేవుని బిడ్డారా, నీట్గా ఉండడం తప్ప దేవుని పిల్లలంతా మనం నీట్గా ఉండొద్దా?
తప్పు కాదు.
నీట్గా ఉండాలి. ఏదో ఒకటి రాసుకుని తప్పేం కాదు, అదే పెద్ద నేరం అన్నట్టు. అంటే అయోమయాలు. బైబిల్ చదవనోడికి ఎన్ని అంటే బైబిల్ చదవడు, ప్రార్థన చేయడు, వాడికి అన్ని అనుమానాలు. వాడి మనసులో తోచిందంతా భక్తి అనుకుంటాడు. భక్తి అంటే అసలు అండి, పాస్టర్ గారు అంటే, నిజమైన పాస్టర్ గారు అంటే ఇలా ఉండాలండి. ఎలా ఉండాలి? ఎయిర్ కండిషన్ షర్ట్ అంట. చెప్పండి, ఈ షర్టు అంటే ఏంటి?
ఎయిర్ కండిషన్స్
గాలి ఇటు నుండి వచ్చి ఇటు వెళ్ళిపోతాడు. చినిగిపోయిన షర్టు, చినిగిపోయిన షర్ట్ వేసుకుంటే ఎంత మంచి పాస్టర్ గారు అనండి. అసలు నిజమైన పాస్టర్ అంటే ఆయనేనండి. ఎవరండి అంటే ఈ దిక్కుమాలినోడు దైవ సేవకులను ఎలా చూడాలనుకుంటున్నాడు? భిక్షగాళ్ళగా చూడాలనుకుంటున్నాడు. దైవ సంబంధమైన ఒక ప్రతినిధి, పరలోక ప్రతినిధి దేవుని యొక్క వర్తమానాన్ని అందించేటప్పుడు ఆ టీచర్ కానీ, ఆ లెక్చరర్ కానీ, ఆ ప్రొఫెసర్ కానీ ఆ సబ్జెక్ట్ నీకు అందించేటప్పుడు ఒక భిక్షగాళ్ళలాగా అందిస్తే నీకు ఎక్కుతుందా? ఒక నీట్గా పద్ధతిగా ఉంటే బాగుంటుందా? త్వరగా చెప్పండి.
పద్ధతిగా ఉండాలి.
ఉండొద్దా?
ఉండాలి.
అసలు పద్ధతి నేర్పిన వాడే దేవుడు. ఆ దేవుని పక్షంగా మేము నిలబడి వాక్యం చెప్తున్నప్పుడు అయోమయంగా మేము ఇక్కడ నిలబడితే వాక్యవిరుద్ధం అది. ఖచ్చితంగా ఉన్న దాంట్లోనే, లేని దాన్ని నువ్వు హంగు ఆర్భాటాలు నీకు అవసరంలా. ఉన్న దాంట్లో నీట్గా తయారవు, ఉన్న దాంట్లో నీట్గా బయలుదేరు. వాక్యంతో మనం నడవాలి, దేవునితో నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ ఉన్న వారిలో కొంతమందిలో పాస్టర్ గారు ఎప్పుడు మా నెత్తి మీద ఆయిల్ రాస్తారు, మీ నెత్తి మీద ఆయిల్ రాస్తారు. ఎక్కడుంది నెత్తి మీద ఆయిల్ రాయమని?
మీరు చదివారా కొత్త నిబంధన? పౌలు గారు ఎన్నో సంఘాలు కట్టారు, అనేక మంది రక్షించబడ్డారు. యూరోప్కి ఆ రోజుల్లోనే ఇటలీకి సువార్త తీసుకెళ్ళాడు. అపోస్తులైన ఎవరు తోమా గారు భారతదేశానికి సువార్త తీసుకొచ్చారు. వారు ఏమి ఇచ్చారు విశ్వాసులకి? వాక్యం ఇచ్చారు. వాళ్ళని రక్షించింది ఎవరు? వాక్యం. వాళ్ళు నిలబెట్టింది ఎవరు? వాక్యం. వారు రోగాలతో ఉన్నప్పుడు వాక్యమైన దేవా యేసు నా హృదయంలోకి రమ్ము, నన్ను స్వస్థపరచు, నా బిడ్డను బాగు చేయమంటే ఎవరు బాగు చేశారు? యేసయ్య. నూనెలు పోసుకుంటూ నూనె పోస్తూ డబ్బు సంపాదించడానికి బయలుదేరిన చాలామంది కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజల జీవితాలను దేవునికి దూరం చేస్తున్నారు. వాక్యం కట్ చేసావా పోయినట్టే నీ లైఫ్. ఇప్పుడు స్కూల్కి వెళ్తే టీచర్ ఏం చెప్పాలని కోరుకుంటాం పిల్లలకి?
పాఠాలు.
పాఠాలు చెప్పుకొని నెత్తి మీద ఆశీర్వదించి పంపిస్తే దారా ఇంకోటి రారు, ఇడికి చదవచ్చును గాక, ఇడికి చదవచ్చును గాక, ఇడికి చదవచ్చును గాక, ఇంటికి వెళ్ళండి రా. వస్తుందా చదువు?
రాదు.
కూర్చోబెట్టి ఏం చెప్పాలి?
పాఠాలు చెప్పాలి.
పాఠాలు ఉంటే కదా చదువు వచ్చింది. ఇక్కడికి వచ్చిన మనమంతా తల మీద నూనె పోయడమా, వాక్యం వింటమా?
వాక్యం.
ఏది కావాలి మనకి?
వాక్యం.
దారి తప్పుతుంది ప్రసంగం. అంటే కొంతమంది ప్రసంగాలు దారి తప్పాయి, దారి తప్పిస్తున్నారు సంఘాన్ని, దేవునికి దూరం చేస్తున్నారు, మభ్య పెడుతున్నారు, మభ్య పెడుతున్నారు, భ్రమపరుస్తున్నారు. దేవుని పిల్లలారా, వాక్యమే నిన్ను బతికిస్తుంది, వాక్యమే నీకు జీవమిస్తుంది.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నువ్వు ఒంటరిగా ఎక్కడో ఉన్నావు, ఉదాహరణకి అక్కడెక్కడో ఉన్నావు ఒంటరిగా, అక్కడ నీకు ఆపద వచ్చింది, నూనె పూసే పాస్టర్ గారు లేరు, తైలం లేదు, ఏం చేస్తావు? నువ్వు దేవుని బిడ్డవైతే, వాక్యం కలిగిన వాడవైతే, యేసు క్రీస్తు నామములో ప్రభువా నీ బిడ్డగా నేను ప్రార్థన చేస్తున్నా, నీ బిడ్డకు స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
ఏం కలుగుతుంది?
స్వస్థత.
గట్టి చెప్పాలి, స్వస్థత కలుగుతుంది.
స్వస్థత కలుగు.
ఎందుకంటే నువ్వు నమ్మావు, విశ్వసించావు, పలికావు. నేను పాస్టర్ గారిని కాదు కదా, అయ్యగారికి ఫోన్ చేద్దాం అవసరంలా. నువ్వు దేవుని బిడ్డవే. నన్ను రక్షించిన దేవుడే నిన్ను కూడా రక్షించాడు. ఏ రక్తంతో నన్ను కడిగాడో అదే యేసు రక్తంతో నువ్వు కడగబడ్డావు.
Lord, hallelujah.
ఏ వాక్యం విన్నాను అదే వాక్యంతో నువ్వు కలబడ్డావు. You are child of God అని అంటే చేయి పైకి I'm a child of God అని చెప్పండి గట్టిగా.
I am a